చేశాను, మొత్తం డబ్బులని ఇష్టం వచ్చినట్టు వాడేశారు.
అమ్మ ఏదైనా సరే ఇష్టం వచ్చిన రోడ్స్ అంటే చిన్న మాట.
నేను మళ్ళీ ఆ కాలువ గురించి చూసేసరికి లేవు డబ్బులు అక్కడ. అందుకని ఆపాను.
మేము ఒక మాట అమ్మా, మీరు ఏదైతే ఫండింగ్ కట్టారో దాంతో పాటు మా గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఏదో ట్యాక్స్ రూపంలో వచ్చిన ఫండింగ్ అంతా కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డ్రైన్స్కు వాడాం.
నేను అదంతా పడుకోండి, నాకు అనవసరం
మేము ఎక్కడ కూడా డివైడ్ చేసి వేరే పర్సన్స్ వాటికి మాకు పెట్టడానికి.
కాదు కాదు సర్పంచ్ గారు, వెనక ముందు లాక్కుంటే అవ్వదు.
అమ్మా చెప్పండి.
నేను చెప్తున్నది ఈ కాలువ మనకు కావాలి, అవ్వాలి అని మన అందరం ఒక మాట మీద ఉంటే దానికి డబ్బులు ఉన్నాయి.
అవునమ్మా,
మీరే అన్నారు కదా నేను కట్టాలని, నేను కడతాను, మీరు పంచాయతీ తీర్మానం చేయండి, దానికి వాడు వెంటనే కొబ్బరికాయ కట్టి మొదలెడతాను.
అందుకేనమ్మా మీరు నేను అంటుంది మీరు ఎలాగే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టాలి కాబట్టి టూ ఇయర్స్ది.
సార్ ముప్పై ఏళ్ళ నుంచి కడుతున్నాను, ఈ ఏడాది ఎందుకు కట్టలేదని క్వశ్చన్ మీకు వచ్చిందా?
అవును, ఇప్పుడు కూడా మీరు ఏ రోజైనా సరే మీరు కట్టకపోయినా అమ్మ మీరు కట్టలేదని ఎప్పుడు మీకు ఫోన్ చేయలేదు.
ఎందుకంటే అవసరం లేదు అసలు, నేనే ముందుకు పెట్టేదాన్ని.
అందుకే మేమేమంటామంటే మేమేమంటామంటే రిక్వెస్ట్, మీరు జీపీలో పేమెంట్ ఇంక్లూడ్ చేయండి, మరుక్షణం మీకు తీర్మానం చేసిస్తానని ఈఆర్టీ గారికి ఇంచుమించు నాలుగైదు సార్లు చెప్పు ఉంటాను. ఏమ్మా మా సెక్రటరీ కూడా కూడా చెప్పాము.
మీరు తీర్మానం చేయండి, ఫండ్స్ లేకపోతే తీర్మానం చేయకూడదమ్మా.
అంటే అలా కదమ్మా, పేమెంట్ పేమెంట్ లేకుండా ఎలా తీర్మానం చేయగలరు?
మరి మీరు తీర్మానం చేయండి, నేను చేయిస్తాను.
అవునమ్మా, మీరు తీర్మానం చేయ
మీరు దానికి దీనికి లింక్ లేదు, మీరు అనవసరంగా అటు ఇటు గెలుపుతున్నారు. మీరు తీర్మానం చేయండి, నేను ఆ పని చేయిస్తాను.
సరేనమ్మా. అంటే డ్రైన్ విషయం అనేది ఒక మాట, డ్రైన్ విషయం అనేది మీరు తీర్మానం చేయండి అంటారు.
అర్థమైందా? చేయండి,
డ్రైన్ కన్స్ట్రక్షన్ లేదనుకుందామమ్మా, పంచాయతీ కట్టవలసి ఉన్నది కదా.
లేదనుకునేది లేదు, అదా అవ్వాలి ఏడాది.
సరే ఉన్నదమ్మా, ఉన్నది కాదని అనట్లేదు. అలాంటప్పుడు మీరు కట్టవలసిన ట్యాక్స్ అనేది పంచాయతీ కట్టాలని ఉందా లేదా ఏంటమ్మా
నాకు కావాల్సింది కాలువ. సార్ ఎంపీటీసీ గారు ఈరోజు కూడా మీరు ఉన్నారు చెప్తున్నా, నాకు కావాల్సింది కాలువ.
చెప్పండి.
లాస్ట్ ఇయర్ కాలువ కట్టండి అని మొత్తం చెప్తే డబ్బులన్నీ రూపాయలు లేకుండా వాడేశారు.
లాస్ట్ ఇయర్ మాకు ఎవరు కాలం కట్టండి అని చెప్పడం కాదు. మేము
చెప్పడం ఏంటి సార్, అంత అసౌకర్యంగా ఉంటుంటే?
అమ్మమ్మ లాస్ట్ ఇయర్ మేము ఎంత చేసి చేస్తామో మాకు తెలుసు.
ఈసారి కాలువకు నిధులు కేటాయించండి, మీరు అందరూ కట్టించే బాధ్యత నాది.
మేము మొన్న ఇప్పుడు కూడా మీకు ఒకటే చెప్తాను, ఎంతమందిలో కూడా మీకు ఒకే మాట చెప్తాను, మీరు కట్టవలసిన పేమెంట్ మీరు కట్టండి, కట్టిన దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ మీరు కట్టలేదమ్మా.
నేను కడతానండి, నేను కట్టనని ఎప్పుడు అనట్లేదు.
ఇప్పుడు ఎప్పుడు నాకు మార్చి ఎండింగ్లో మీరు కట్టాలి.
I go you.
ఆయన మీ టైం Point.